హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మైండ్ వేవ్ ఛానల్కి స్వాగతం. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం వీక్షిస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక విషయానికి వస్తే, జీవితం మనకి లభించిన అత్యంత అందమైన వరం, చాలా గొప్ప వరం. ఈ జీవితం ఎంత వాడుకున్నా వాడిపోదు, వేడిపోదు. కానీ ఒకటి, వాడకుంటేనే జీవితమైనా టైం అయినా బుర్ర అయినా పాడైపోతుంది. మనం ఒక టైంలో ఇంట్లో పాత వస్తువులు వాడకపోతే ఇచ్చేసే ఎవరికన్నా వాడుకోమని ఇచ్చేవాళ్ళం. సైకిల్స్, స్కూటర్, పాత సైకిళ్ళు ఉంటే వాడకపోతే తుప్పు పడతాయని, పాడైపోతాయని ఎవరికన్నా ఇచ్చేసి వాడుకోండి అయ్యా అంటాం. అలాగే పాత వస్త్రాలు ఉన్నాయి ఇదివరకు గతంలో ఎవరికన్నా ఇచ్చి వాడుకోండి అని చెప్పేవాళ్ళం. ఇలా ఎందుకు అంటే కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా వాడకపోతే పాడైపోతుంటాయి. కొన్ని ఇనుప వస్తు వస్తువులు కూడా వాడకపోతే తుప్పు పట్టి పాడైపోతాయి. ఇలా ప్రతిదీ వాడకపోతే పాడైపోయే పదార్థాలు, వస్తువులు మన చుట్టూ చాలా ఉన్నాయి. అట్లాంటి వాడకపోతే పాడయ్యే వాటిలో మన జీవితం కూడా ఒకటి ఉంది మిత్రులారా. జీవితమైన, సమయమైన, మన ఒక మెదడైనా నిరంతరం వాడుతూనే ఉండాలి. నిత్యము నిమిషం నిమిషము వాడుతూనే ఉండాలి. వాడకపోతే తుప్పు పట్టి పనికి రాకుండా పోతుంది. మన జీవితాన్ని మనం, మన మన బుర్రని మనం వాడుకోవాలి, మన సమయాన్ని మనం వాడుకోవాలి. టోటల్గా చెప్పొచ్చేది ఏంటంటే జీవితాన్ని.